హాయ్ హలో అండి, మీ Natural Lavanya. ఈరోజు అన్ని పట్టు చీరలన్నీ చూపిస్తున్నాను. మీకు నచ్చితే కనుక షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి ఒకటి క్రీమ్ కలర్ పట్టు చీర అండి, అది ఫ్యాన్సీ చీర. బాగుంది కదండి, అంచంతా అంతా లైట్గా పార్టీ వేర్కి అయితే బాగుంటుంది. నైట్ కట్టుకుంటే చాలా బాగుంటుంది కదండి. చూడండి, అది చీర అంతా అలాగే వచ్చింది. పైన చిన్న బార్డర్, కింద చిన్న బార్డర్ వచ్చింది. కొంగు అలా వచ్చిందండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇంకొక చీర అండి. ఇది ఇమిటేషన్ పట్టండి చీర. ఇది వచ్చేసి ఆరెంజ్ నర్సింగ్ కలర్ వచ్చేసిందండి. కింద మెరూన్ వచ్చింది, కింద అంచు వచ్చేసి చీర అంతా అలాగే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మెరూనే వచ్చేసిందండి. పైన వచ్చేసి బార్డర్ రాలేదు, చిన్న బార్డర్ అదే వచ్చింది. కింద వచ్చేసి మెరూన్ వచ్చింది. చూడండి ఎంత బాగుందోను చీర. కట్టుకుండేలా లైట్ వెయిట్ అండి. ఇమిటేషన్ పట్టు అనేసి అప్పుడు చాలా ట్రెండ్ కదండి. ఇప్పుడు అవి కొంచెం మొరటుగా అనిపించేసాయండి. కానీ ఇవన్నీ స్టిచ్ చేయించుకోవడానికి వచ్చాయండి. అంచు అలాగ వచ్చేసిందండి. కింద బార్డర్ వచ్చేదండి. చీర అంతా మొత్తం అలాగే వచ్చిందండి. కింద అంచు అలాగ వచ్చేసింది. అవి చీరకు కింద అంచుకంతా పాల్స్ వేసానండి, జిగ్జాగ్ చేసాను అంచులు ఇక్కడ. నెక్స్ట్ వచ్చి వేరేదండి. ఇది వచ్చేసి చాలా బాగుందండి చీర. ఇది వచ్చేసి స్కై బ్లూ, కింద వచ్చేసి సబ్బు బ్లూ వచ్చిందండి. కలరు ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడికన్నా వెళ్ళినా ఎక్కడికన్నా చేసినా ఇప్పుడు చాలా సింపుల్గా రోజంతా క్యారీ చేయొచ్చండి. ఈ శారీతో కట్టుకున్నట్టు అనిపించదు. చాలా నైస్గా ఉందండి ఆ చీర, చాలా స్మూత్గా మెత్తగా ఉంది. ఇదైతే చాలా బాగుందండి చీర. ఇంకా చీర అంతా కింద పక్క పై పక్క ఒకటే బార్డర్ అండి. అంత చీర అంతా రన్నింగే అండి. కొంగు వచ్చేసి పెద్ద పూలు వచ్చి ఉన్నాయి. ఇంకా ఆ చీర కానీ పక్కనేసాను. నెక్స్ట్ అండి, ఇది కానీ దాంట్లోనే అంటే వేరేది చీర. దీన్ని ఏమంటారు, ఏమని పిలుస్తారో మనకైతే తెలియదు. ఈ చీర కొంగు అండి. అది కొంగు చూడండి, అంత చీర అంతా ఇలాగే వచ్చేసింది. కొంగు అలా వచ్చిందండి. కొంగు కలర్ వచ్చేసి బ్లౌజ్ వచ్చింది. కింది పక్క వచ్చి పెద్ద బార్డర్ వచ్చిందండి. చీర బాగుంది కదండి వేసుకొని ఉంటే అలాగా. చూడండి ఎంత నైస్గా ఉందో. మనం 124 పైట వేసుకున్నా కానీ సింగిల్ పైట వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. చీర అంతా బాగుంది కదండి. చీర అంతా ఆల్ ఓవర్ అంతా అలాగే వచ్చేసింది.
చూడండి ఎంత నైస్గా ఉందోను. ఎక్కడికైనా వెళ్ళినా కానీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే గోల్డ్ కలర్ అండి. ఇప్పుడు గోల్డ్ కలరు, క్రీమ్ కలర్ చాలా ఫేమస్ కదండి. ఈ చీర అయితే చాలా బాగుందండి. ఎందుకంటే చూడ్డానికి కానీ కట్టుకోవడానికి కానీ చాలా సింపుల్గా ఉంది. ఇప్పుడు ట్రెండ్లో కానీ ఉంది కదండి గోల్డ్, చాలా నైస్గా ఉంది. చూడండి, దీనికి ఆరెంజ్ ఫ్లవర్స్, ఆరెంజ్ గ్రీను వచ్చిందండి ఈ శారీలో వచ్చేసి. చిన్న కాకపోతే కింద వచ్చేసి చిన్న బార్డర్ వచ్చిందండి. పెద్ద పెద్దగా వస్తున్నాయి కదండి ఇప్పుడు శారీస్ అన్నిటికీ పెద్ద బార్డర్ వచ్చింది, కానీ దీనికి మటుకు చాలా చిన్నగా వచ్చింది. చాలా బాగుంది కదండి చీర, నైస్గా ఉంది. అయితే ఎక్కడికైనా వెళ్ళడానికి అయితే క్యారీ చేయొచ్చండి ఈజీగా, ఒక రోజంతా పెట్టుకోవచ్చు. కొంగు చూడండి ఎంత బాగా వచ్చిందోను. ఇంకా చీర అంతా మొత్తం అలాగే వచ్చేసిందండి. Orange, gold, green, light white colour చాలా సింపుల్గా వచ్చేసినాయి ఫ్లవర్స్ కానీ. ఇంకా లాస్ట్ ఇదే అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చిలకపచ్చ కలరు, కింద వచ్చేసి సరస్వతి కలర్ అండి. చాలా బాగుంది కాంబినేషన్ కదండి చీరకి. ఇది వచ్చేసి చాలా లైట్ వెయిట్ అండి. ఇది కానీ చీర ఫ్యాన్సీ చీర, వేసుకొని ఉంటేనే చాలా లుక్గా అనిపిస్తుంది కదా. ఈ చీర అంతా మొత్తం అలాగే వచ్చేసిందండి. బ్లౌజ్ వచ్చేసి పింకే వచ్చేసిందండి మనకి. కొంగండి ఇది. చీర అంతా మొత్తం ఇంకా ఆల్ ఓవర్ అంతా మొత్తం అలాగే వచ్చేసింది. రన్నింగ్ అంతా మామూలుగానే అంతా రన్నింగ్ వచ్చింది. కొంగు ఒకటి పింక్ వచ్చిందండి. పైన కింద అంచు వచ్చేసి పింక్ వచ్చేసిందండి. చూడండి చీర చాలా నైస్గా ఉంది. వెయిట్లెస్ శారీ అండి. రోజంతా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది మెత్తగా. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.